నువ్వు లేకమ్మ ఇల్లు వెలవెలబోతో రాశాను కదమ్మా మీ బావ కేసు ఈ హైకోర్టుకు మార్చారు ఆ బలరామయ్య ఎంత మునగాడైనా సరే మీ బావను బయటకు తీసుకొస్తాను ఆయన అంతు చూడకుండా వదిలిపెట్టను ఏంటి సడన్ గా వచ్చారు రే స్వామి ఫోన్ చేసి ఒక్క మాట చెప్పుండొచ్చు కదా రోడ్ లో నువ్వు అమ్మాయి తేళ్ళ చూడకూడదనా రోడ్ లో నేను చూడలేదే నేను నిన్ను చూసానయ్యా ఇంతకీ నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు రా నేను ఉద్యోగానికి వెళ్ళొస్తున్నాను ఏ ఉద్యోగం ఎప్పుడు చేరావు చెప్పనే లేదు ఏముంది లాయర్ పనే లాచు దీని తాపి పని చేస్తానా ఏమా ఓ పెద్ద వకీల్ దగ్గర జూనియర్ గా చేరాను ఎవరా వకీలు శివాజీ అని పబ్లిక్ లిటిగేషన్ ఎక్స్పర్ట్ మంచి పేరు ఉన్నవారే సరే వెంటనే చూద్దాం ఆయన పాండిచ్చేరి వెళ్ళారు ఓ కేసు విషయంగా ఏమిటన్నా సడన్గా వచ్చారు అంతా మీ అమ్మ కోసమేరా ఎల్లుండి అపోలో ఆసుపత్రిలో చెకప్ వచ్చే వారం ఆపరేషన్ పేస్ మేకర్ పెట్టాలన్నారు ఆపరేషన్ నిజంగా ఆపరేషన్ అమ్మా నీ డ్రామా ఏమో అనుకున్నాను ఆసుపత్రికి వెళ్లే ముందే మహాలక్ష్మిలా కోడలు ఇంటికొస్తుందనుకున్నాను ఏం చేయను ఇలా అయిపోయింది అయ్యా ఎవడరవాడు అయ్యా వీడే కదా ఆ పొట్టుగా పిల్ల ఆశాన్ని మన ఇంటికి తీసుకొచ్చా అది వదిలేయండి ఆ గౌన్ ఎప్పుడో జరిగింది అవును మీ ఆది చివరి నుంచిగా వచ్చారు వాళ్ళ నాన్న బలరామయ్య బాగున్నారా గుడ్డి నేనే నా అయ్యా మీరు బలరామయ్యా నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నారయ్యా ఇలా అయిపోయారేమిటా అయ్యా పెదరాయుళ్ళ రొమ్ము విరుచుకు నిలబడేవారు కదయ్యా ఇప్పుడు ఇలా చిన్నరాయుళ్ళ చిక్కిపోయారేమిట్య అయ్యా భుజం మీద కండువా అనుకోకుండా దారి కింద పడ్డా కూడా చెల్లించని వచ్చింది కదయ్యా ఇప్పుడు కండువా వేసుకోవడానికి కూడా తడపటాయిస్తున్నారు కదయ్యా అది అయ్యా మన మనిషిని కత్తితో పొడిచారా అని కృంగి కృషించిపోకండి అయ్యా రేపు జరగబోయేది ఎవరికి తెలుసయ్యా ఇదిగో ఆదిచి ఉంటున్న ఈ మద్రాసులోనే గంగ కూడా ఉంది ఉంది దానికే చూసారా రేపే ఒకరినొకరు కలుసుకుని మనసు మారి ఒక్కటయ్యారంటే మీరేం చేస్తారయ్యా పర్వాలేదు నా తండ్రి కొట్టాడు అనుకుంటాను కానీ ఆడవాళ్ళ మనసు చెప్పలేం కదరా ఇప్పుడు అమ్మ ఉన్నారు పీస్ మేకర్ వేసుకోవడానికి మద్రాసు వచ్చిన వారు పీస్ మేకర్ గా మారి మీ ఇద్దరినీ కలపాలి అనుకుంటే అప్పుడు ఏమే అబ్బా అమ్మ అనుకోకపోవచ్చు ఇదిగో వీడనుకుంటే మీరేం చేస్తారయ్యా చెప్పరా ఈ కథలు నా దగ్గర వద్దు పేణం పోయినా సరే మాట మారతాయో ఆహా ఇప్పుడు హాయిగా బాత్రూమ్ వెళ్తాను సార్ నేను బయలుదేరతాను సార్ వెంకటపతి అయ్యో సార్ నేను వస్తాను సార్ సార్ నేను ఈ ఆటోని కంటిన్యూ చేసి రేపు పొద్దున ఏడింటికి వెళ్ళి టెన్షన్కి వచ్చేస్తాను సార్ లోపలికి రావయ్యా కాఫీ సార్ సార్ మీరా ఆ గారిని కలిసి మాట్లాడి రామన్నారు నేను అక్కడికి కృష్ణస్వామి ఫ్యామిలీతో తిరుపతి వెళ్ళాడయా వద్దు సార్ వెంకటపతి సార్ మీకు తెలిసిందా సార్ చూడు నాకు అన్నీ తెలుసు కృష్ణస్వామి పెళ్ళాం మూడో నెల కడుపుతోంది అది కూడా తెలుసు సార్ నాలయ్యా మీరు అనుకునే విధంగా నేను ఏ దురుద్దేశంతోనూ అయ్యో దురుద్దేశం సరువుద్దేశం అంటే ఏంటై అది అలా కూర్చొని ఓ వెంకటపతే లోపలేం చేస్తున్నావురా సార్ దయచేసి నేను చెప్పేది వినండి సార్ వెంకటపతే డే వెంకటపతే సచేటప్పుడు ప్రశాంతంగా ఉండే చోటు ఇది ఒకటే ఇక్కడికే తగలండావు కావాలంటే వీళ్ళు నాకు అవసరం లేదు కానీ మా అమ్మాయికి ఒక మంచి కుర్రాన్ని చూశానని చెప్పాను కదా అతను నీకు చూపిద్దాం ఇలా చూడు నీకు విషయం చెప్పాలి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను ఇప్పుడు చదన్గా బయలు ధైర్యం వచ్చేసింది కట్టపడితే ప్రాణాలు దక్కుతాయి లేదో కూడా తెలియదు ఎలా చెప్పాలని ప్రాణానికి ప్రమాదం ప్రాణానికి ప్రమోదం వస్తా ఇప్పుడు నేనే చెప్పలేను మరింత చూసిన దానికి పారస్తాను రొమాంటిక్ లేదు చెప్పాలనుకుని అలాగే లెఫ్ట్ కి ఆఫీస్ ఆ అందరూ దిగండి ఇల్లు వచ్చేస్తుంది ఇది శివాజీ ఇలా అవును లోపలికి వెళ్తే శివాజీని చూడొచ్చా శివాజీ ఏంటి నంబ్య వీరప్ప ఫైటే చూడొచ్చు ఆ వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఒక నీతో వచ్చారు ఇంకొకరు లోపలి నుంచి వస్తారు వస్తున్నారు చూడు ఆ నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు ఇది వీరప్పటి ఎందుకున్నావు అది నంబయ ఇతడు ఇక్కడ ఎందుకున్నాడు ఇదేంట్రా నా ఇంటికొచ్చి ఇక్కడ ఎందుకున్నాడు అంటాడు పిక్చర్స్ మధ్యన తీసుకొచ్చావా వచ్చేప్పుడు బాగానే ఉన్నారు ఇక మీరే చేయాలి ఈయన శివాజీ ఇక్కడికి వచ్చావు చెయ్యి చూపించి అసహ్యంగా వాడు వీడు అంటుంటే మాట్లాడకుండా నుంచుంటారే ఐ నా బిడ్డ ఉద్యోగం చేసే చోటికి నేను వచ్చానయ్యా నీ అబ్బాయి ఇక్కడ పని నా కూతురుండే చోట నీ కొడుకు ఏం పనియా నీ కూతురు ఇక్కడ ఉంటుందా ఉద్యోగం చేసే చోట నీ కూతురికి వారు చెప్పేదేంటి నేను చెప్తున్నాను నీకు నిజంగా గుండెలో దొమ్మే ఉంటే నువ్వు చంకనకించుకుని గోరుముతో తినిపిస్తున్నావే నీ జూనియర్ ఆదిచ్చని వీళ్ళిద్దరి ముందు దించవయ్యాయ నా దగ్గర పనిచేసా నాకు దమ్ముండాలా

విన్నావుగా వాళ్ళ అబ్బాయిని పట్టు ఎలా దండిస్తున్నారో నువ్వు గౌరవమైన గుడి పుట్టావుగా నీకు రోషం పౌరుషం సిగ్గు శర్వం ఏమీ లేవా అమ్మాయినా చెప్పు తల ఉంపులతో బతికే కన్నా తల గుర్తులేదా కత్తి పొడితో పెళ్ళాగిపోయిన సంగతి మర్చిపోయావా టోటల్ గా ఒక నాట టచ్ ఇచ్చావే ఎందుకు ఏం లేదు ఈ ఇంట్లో కొన్ని విషయాలు చీకట్లో చిక్కుకున్నాయి వాటిని వెలుగులోకి తీసుకురావడానికి నేను ఇలా నారదుడు వేషం వేయాల్సి వచ్చింది నారాయణ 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 హాయ్ నారాయణ కోడి దొరికింది ఏకలు తీస్తేనా పుచ్చుతేనా పూర్తిక్కనా టింగరు వీడికి మళ్ళీ ఏకలు తీసిన కొన్ని వండితే టేస్టే ఉండదు నీకు మళ్ళీ బొచ్చుకొని తీసుకుపోయి అక్కడ ఏకలు తీసుకు వండితే సూపర్ టేస్ట్ ఓకే జోరుగా హుషారుగా తీయ తీయగా ఆగండి మీరంతా ఎవరు వర్ణోధరణ సంఘానికి వ్యక్తుల కోసం వచ్చారా అవును నేను చెప్పేది వినండి మా నాన్న క్షత్రియుడు మా అమ్మ క్రిస్టియన్ మా అక్క బ్రాహ్మల అబ్బాయిని పెళ్లి చేసుకుంది నా తమ్ముడు రెడ్డి వారి పిల్ల ప్రేమలో పడ్డాడు ఇప్పుడు నా జాతే క్షమించను మామయ్య ఆదిత్య గురించి మీకు చెప్పకుండా దాచిపెట్టాను అందుక మొహం ముడ్చుకున్నావు మీ నాన్న తిట్టినది కదా ఎలాగైనా మీరే నాన్నతో మాట్లాడి సమాధాన పరచాలి నా చదువు ఆపకుండా చూడాలి నీకు అబ్బాయి నచ్చాడా నాకు నచ్చాడనుకో కానీ పేరేమిటని అడిగితే మాత్రం ఓల్డ్ టైప్ మిషన్ లాగా టొకటొకమని కొడుకుతాడు సరే వివాహం జరగకుండా ఉండడానికి అంత మీరు ప్రయత్నించారే అది జరగాలి అంటే ఓల్డ్ ఫెలోషిప్ అని ఒప్పించాలి అందుకు మీరేం ప్రయత్నించారు రెండు రేపు బోన్ కాల బోన్ యాంకిల్ అండ్ జాబ్ దెబ్బతిన్నాయి పైక లోకాయ ఒకటి ప్రాణాలు దక్కటమే అదృష్టం మాట్లాడుకున్నా ఉంటే మంచిది గుడ్ మార్నింగ్ డాక్టర్ మార్నింగ్ సారీ డాక్టర్ ఇట్స్ ఆల్ రైట్ ఇవి విజిటింగ్ హౌస్ కదమ్మా ప్లీజ్ అమ్మా మా ఊరు పిల్ల ఓ నిమిషం చూసి వెళ్తుందిలే అమ్మా ఒక నిమిషం ఉండి త్వరగా వెళ్ళండి ఆ ఒక్క నిమిషం ఐదు నిమిషాలుగా మార్చుకోండి ఇలా ఆదిత్య వాళ్ళ నాన్న చూసారా లేదు లేదు చూస్తే చంపారు అత్తయ్య ఇది అమ్మవారి గుడిలో అర్చం చేసి తెచ్చాను మేము తెలుగు వాళ్ళం నువ్వే మమ్మల్ని కాపాడాలి తల్లి అని అమ్మవారితో ఒక చిన్న గొడవ పెట్టుకుని ప్రసాదం తీసుకొచ్చాను ఎందుకమ్మా నాకు ఇటువంటి వ్యాధి వచ్చింది అమ్మ దేవుడు నువ్వు బతికి రాలేదంటే మేమేం కావాలి మన ఊరేం కావాలి ఏమ్మా నువ్వు కాక ఇంకెవరైనా ఆ ముక్కోపి బలరామయ్యని క్షేమంగా ఉండాలి కానీ నా పట్ల చిన్న తప్పుంది ఏంటి అమ్మంటుండేది ఒట్టి రోటిని రుబ్బకూడదే గంగా నీకు రాబోయే అత్తగారికి కీడని చిన్నప్పుడు కావాలని రూపేదాన్ని ఒకవేళ అందుకే నీకు ఇలా అయిందేమో అది సరేనమ్మా ఆ అత్తగారి గురించి చెప్పావు మరి మామగారికి బుద్ధి రావాలంటే ఏం చేయాలో అది చెప్పు దానికి రోలు రోకలు చాలదు పెద్ద పలుగుపర్లే కావాలి గో కూర్చో ఎందుకమ్మా భయపడతావు నాకు నీ మీద ఎందుకమ్మా కోపం నాకు మీ నాన్నంటేనే పడదు అంతే వాడు అంత చెడ్డవాడేం కాదు కాకపోతే ఎప్పుడన్నా కాస్త అస్త నలుగురు ముందు నన్ను రారా పోరా అంటాడమ్మా ఈ కుంక చేత్తోనే మీ అత్తకి పెట్టు అలాగే నువ్వు పెట్టుకో వస్తానత్తయ్యాస్తాను గంగా నీ వల్లే నా మొహంలో నవ్వు చూశానమ్మా చాలా సంతోషం కానీ నీ మాట నవ్వు నీ హద్దు అంతవరకే నీ జానతనంతో నా కొడుకును వల్ల వేసుకోవాలనుకున్నావు శివాయర్ గారు టైమ్ ఎంతైంది కావచ్చు ఇంకో ఐదు నిమిషాల్లో జడ్జి గారు పిలుస్తారు వీడెక్కడికి వెళ్ళిపోయాడో ఏమిటో చండాలుడు ఎక్కడ మీ వకీల్ వేరే కేసు విషయమే పాండిచ్చేరి వెళ్ళారు మరి నా బెయిల్ అప్లికేషను నన్ను పంపారు నిన్న వచ్చిందన్నే వెళ్ళు నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగదు నా అల్లుడిని బయటికి తేవాలనుకుంటున్నాడా లేక శాశ్వతంగా జైల్లోనే ఉంచాలనుకుంటున్నాడా లంచం పుచ్చుకున్నాడా మీ నాన్న దగ్గర నా అల్లుడు జైల్లో ఉండడానికి కారణం కేవలం మీ నాన్ని తెలుసా నీకు అతని కొడుకు నువ్వు వాదించి కేసు గెలిపిస్తానంటావు నేను నమ్మను కూడా ఇలా చూడండి నేను మీ దగ్గర పనిచేసేవాడిని కాదు వకీల్ శివాజీ గారి దగ్గర పనిచేసేవాడిని మీకు ఈ కేసులు నేను వకాల్దా పుచ్చుకోవడం నచ్చకపోతే రాసివ్వండి వెళ్ళిపోతాను లేదా నా పన్ను చేయనివ్వండి అంతా అయిపోయింది అయిపోయింది నా ప్రయత్నం వృధా అయ్యింది ఇదంతా ఆ సిమగాడి వల్లే అర్థం చేసుకున్నాను నా అల్లుడిని బయటికి తీసుకొచ్చారు నా బిడ్డకి కొత్త జీవితాన్ని అందించారు నా కూతురికి వివాహం నిశ్చయం చేశాను పెళ్ళికొడుకు మరెవరో కాదు ఇడుగో మీ ముందు నుంచున్నాడే మీరు బయటికి తీసుకొచ్చిన నా పెద్దల్లుడే ఇలా రండి ఏంటి మీరేమన్నది నాకు తెలుసు అల్లుడు అసలు మొదటే గంగన నీకిచ్చి పెళ్లి చేయకపోవడం నా తప్పు కాదు మీరన్నది పద్ధతి కాదు నా పరువు కాపాడిందు నువ్వేగాడు నా బిడ్డని తల్లికని ఎక్కువగా ఒకరు చూసుకుంటున్నారు నేను తన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను మీ అమ్మాయిని చేసుకోవడానికి చాలామంది ఉన్నారు కానీ తనకెవరూ లేరు నేను తనే పెళ్లి చేసుకోబోతున్నాను వీలైతే వచ్చి పెళ్లి జరిపించండి ఎవరు మంగమ్మ

నీ కోసం నా కళ్ళు కాయలు కాసాయమ్మా ఏమిటమ్మా ఇలా చిక్కిపోయావు ఏమి చదువు సకం చేసింది పట్నం పిల్లలా ఉన్నావు గంగమ్మేష్ అంగ నువ్వేవో అనుకున్నాను గట్టిదానివేనమ్మా నిన్ను విషయం అడగాలి వస్తాను తిన్నగా ఇంటికొచ్చి అడుగుతాను అదేగా సాంప్రదాయం ఏమంటావు